హలో అండి, ఈరోజు నేను పచ్చిశనగపప్పుతో సాంబార్ చేస్తున్నానండి. మనం ఎక్కువగా కందిపప్పుతో చేసుకుంటాం కదా, కానీ ఈ సాంబార్ పచ్చిశనగపప్పుతో చాలా బాగుంటుందండి. దీనికి ముందుగా ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకుంటున్నానండి. దీనికి ఒక లోటా నీళ్ళు పోసుకొని విజిల్ పెట్టుకొని ఇలా పక్కన పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత కళాయి పెట్టుకొని ఒక కప్పు నూనె వేసుకొని, నూనె బాగా వేడయ్యాక ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని ఇలా చేసుకొని వేపుకుంటున్నానండి. తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుంటున్నానండి. ఈ ముందుగా తాలింపు చేసుకుంటున్నాం కదా, ఈ వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి ఎక్కువగా ఉంటేనే బాగుంటాయండి ఈ సాంబార్కి. మనం ముందు సాంబార్ చేసుకున్నాక తాలింపు చేసుకుంటాం కదండి, దీనికైతే ముందుగానే తాలింపు చేసుకోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేయించుకోవాలండి, దోరగా వేయించుకుంటే బాగుంటుందండి ఫ్లేవర్. ఇలా వేగిపోయాక కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, కొన్ని మెంతులు వేసి వేయించుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయ్యాక ములక్కాయ ముక్కల్ని ముందుగా వేసుకోవాలండి. ఇవి కొంచెం ఎక్కువసేపు మగ్గుతాయి కాబట్టి ముందుగానే వేసుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి ఇందులో. ఇవి కొంచెం ఎక్కువసేపు మగ్గుతాయి కాబట్టి ముందుగానే వేసుకోవాలండి వీటిని. ఇలా 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ముక్కలు చేసుకున్నానండి. ఇవి కూడా వేసుకుంటున్నాను. నాకు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే మూత పెట్టి సరిపోతుందండి.
ఇలా మగ్గించుకున్న తర్వాత చూడండి, సగం వరకు ఉడికిపోయాయండి ముక్కలు. తర్వాత క్యారెట్, బెండకాయలు, టమోటా ఇవన్నీ వేసుకొని మగ్గించుకుంటున్నానండి. ఇవి సాఫ్ట్గా మగ్గిపోతాయి కాబట్టి తర్వాత వేసుకుంటే బాగుంటాయండి. ముందుగానే వేసుకుంటే చాలా మెత్తబడిపోతాయి అన్నమాట. మీకు నచ్చితే ముల్లంగి, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. మన ఇష్టానికి తగ్గట్టు ముక్కలు వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం పసుపు, మీ కారానికి తగ్గట్టు కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెం ఉప్పు ఇలా వేస్తే ముక్కలకు పట్టి బాగుంటాయండి. మనం తినేటప్పుడు కూడా ఉప్పు పట్టి చాలా బాగుంటాయండి. కొంచెం సేపు ఇలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి. ఈ వాటర్తో పాటుగా ఉడికించుకోవాలండి. ఇలా వాటర్తో పాటు ఉడికించుకుంటేనే ముక్క సాఫ్ట్గా మగ్గుతుందండి. తర్వాత ఈ శనగపప్పుని ఇలాగా మెత్తగా చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ ముక్కలతో పాటు పప్పు కూడా ఉడుకుతుందండి. ఇలా మరిగించుకున్న తర్వాత మనకు పులుపుకు తగ్గట్టు చింతపండు రసం, మనం ఎంత పులుపు తింటున్నామో అంత చింతపండు రసం తీసుకొని ఇందులో వేసుకోవాలండి. నేనైతే ఒక 50 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఇలా మరిగించుకోవాలండి. తర్వాత సాంబార్ పొడి ఎక్కువగా ఉంటే బాగుంటుందండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇది సరిపడా మనకు ఎంత చిక్కదనం కావాలో అంతవరకు ఉడికించుకోవాలండి. ఈ సాంబార్ పలావ్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you అండి.